T20 world cup start అవ్వడానికి ముందు వరకు టీమిండియాలో ఏ ప్లేయర్ మీదనైనా హైయెస్ట్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయా అంటే అది కోహ్లీ మీదనే.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఐపీఎల్లో అద్భుతమైన ఫామ్, ఐసీసీ టోర్నమెంట్లలో సూపర్ రికార్డు రెండూ కలిసి కింగ్పై అంచనాలు పెంచుకునేలా చేశాయి. కానీ ఈ t20 world కప్లో virat kohli పూర్తిగా నిరాశపరిచాడు. మొదటి మూడు మ్యాచ్ల్లో కేవలం 5 పరుగులు మాత్రమే చేశాడు. బ్యాటింగ్ పొజిషన్ మారడమే virat kohli batting ఎఫెక్ట్ చూపించిందని అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే విరాట్ కోహ్లీకి ఓపెనింగ్ కొత్త ఏమీ కాదు. ఐపీఎల్లో ఆర్సీబీకి virat kohli రెగ్యులర్ ఓపెనర్గా ఉన్నాడు. యుఎస్ పిచ్లు బౌలింగ్కు అనుకూలంగా ఉన్నమాట వాస్తవమే, కానీ కోహ్లీ లాంటి వరల్డ్ క్లాస్ బ్యాటర్ వరుస ఫెయిల్యూర్లకి పిచ్ను కారణంగా చూపడం కూడా బాగోదు. t20 world కప్లో virat kohli ఇప్పటి వరకు 28 ఇన్నింగ్స్ ఆడాడు. ఇందులో 24 ఇన్నింగ్సుల్లో వన్ డౌన్లో బ్యాటింగ్ చేశాడు. ఈ 24 ఇన్నింగ్సుల్లో కేవలం ఒక్కసారి మాత్రమే సింగిల్ డిజిట్ స్కోర్కు అవుట్ అయ్యాడు. కానీ వేరే పొజిషన్లో ఆడిన 4 ఇన్నింగ్సుల్లోనూ సింగిల్ డిజిట్కే అవుట్ అయ్యాడు. అంతర్జాతీయ టీ20లో virat kohli వరుసగా 4 సార్లు సింగిల్ డిజిట్కే అవుట్ అవడం ఇదే మొదటిసారి. One day world cup, Champions Trophy, T20 world cup మూడిట్లోనూ duck out అయిన రెండో ఇండియన్ బ్యాటర్గా virat kohli నిలిచాడు. విరాట్ కంటే ముందు మొదటగా తన తోటి స్టార్ ప్లేయర్ రోహిత్ ఈ లిస్ట్కి ఎక్కేశాడు.